విద్యార్థి దశ చాలా కీలకమైనదని first district additional judge Sampoorna Anand తెలిపారు. విద్యార్థి దశలో క్రమశిక్షణ, నిబద్ధత అలవాటు చేయాలన్నారు. నల్గొండ పట్టణం ఆర్టీసీ కాలనీలోని శాస్త్ర పాఠశాలలో 4వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా first district additional judge Sampoorna ఆనంద్తో పాటు retired lecturer, Nalgonda economic forum president doctor Akkinapalli Meenaiah విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా first district additional judge Sampoorna Anand మాట్లాడుతూ, విద్యార్థి దశ అనేది చాలా కీలకమైనదని, విద్యార్థి దశలో క్రమశిక్షణ, నిబద్ధత కలిగినట్లయితే ఆ విద్యార్థి అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకుంటారని చెప్పారు. పెద్దలను గౌరవించడం, సమాజం పట్ల అంకితభావం కలిగి ఉండడం ముఖ్యమని అన్నారు. డాక్టర్ అక్కినపల్లి మీనయ్య మాట్లాడుతూ, విద్యార్థిలో అంతర్గతమైనటువంటి శక్తులను బయటకు తీయడమే నిజమైనటువంటి విద్య అని, విద్యార్థులు వారి నైపుణ్యాన్ని పెంపొందించుకొని అత్యున్నతమైనటువంటి మార్గంలో నడవడానికి పాఠశాల దోహదపడుతుందని అన్నారు. ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలంటే మొదటగా మనిషిని అర్థం చేసుకోవాలని, మానవత్వంతో కూడిన జీవనాన్ని అవలంబించుకోవాలని అన్నారు. పాఠశాల డైరెక్టర్ గిరిలింగయ్య గౌడ్ మాట్లాడుతూ, విద్య అనేది కేవలం పుస్తకాలలోని విషయాలను చదువుకోవడం కాదని, బయట విషయాల ద్వారా కూడా ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చని అన్నారు. విద్యార్థులను ఉన్నతమైన పౌరులుగా, సృజనాత్మకమైన విద్యార్థులుగా తీర్చిదిద్దడమే పాఠశాల ముఖ్య ఉద్దేశం అని అన్నారు. అనంతరం పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వివిధ రకాల కార్యక్రమాలలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ గిరిలింగయ్య, ప్రిన్సిపల్ రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్కూల్ యొక్క ఫోర్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతుంది. పిల్లలకు, పేరెంట్స్కి, ముఖ్యంగా టీచర్స్కి నేను తెలియజేయాల్సినది ఏమనగా, పిల్లల్ని ఎక్కువ గారాబం చేయకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనల్ని బలపరచడానికి మీరు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని, ఎలా అయితే తల్లిదండ్రులు ఇంట్లో టీచర్స్గా ఉంటారో, స్కూల్కి వచ్చిన తర్వాత టీచర్స్ వాళ్ళకు నాలెడ్జ్ ఇన్కల్కేట్ ఎలా అయితే చేస్తారో, వారు ఈ యొక్క నాలెడ్జ్, ఈ యొక్క ఎక్స్పీరియన్స్ తీసుకొని బయట ప్రపంచంలో బలంగా ఇంకా అభివృద్ధి వచ్చే రీతిలో వ్యవహరిస్తారు. దానికి తగ్గట్టుగా మనము as a teacher as well as a parent కృషి చేయాలి. కానీ వాళ్ళని గారాబం చేసి వాళ్ళ వెన్నుముకని విరిచే విధంగా ఎప్పుడు కూడా ప్రయత్నం చేయొద్దు. వాళ్ళకి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల్ని ముందుకు పోనిచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. పేరెంట్స్కి కూడా ఒక జాబ్ లాంటిది అది కూడా, పిల్లల్ని పెంచడం అనేది. టీచర్స్కి ఏ విధంగా అయితే వాళ్ళ ఎఫర్ట్స్ ఉంటాయో ఇన్కల్కేట్ చేయడానికి, పేరెంట్స్ దానికి దోహదపడే విధంగా వ్యవహరించాలని కోరుకుంటున్నాను.
అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ జి సంపూర్ణానంద్ గారు, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జ్, అండ్ మినే గారు, అక్కినపల్లి మినే గారు, Economics Forum President and retired lecturer గారికి, అండ్ అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులందరికీ కూడా నాలుగవ మా వార్షికోత్సవ శుభాకాంక్షలు. అండ్ అదేవిధంగా మా స్కూల్ యొక్క major curricular and extra curricular యాక్టివిటీస్కి and అదేవిధంగా మేము చేస్తున్నటువంటి పిల్లల యొక్క ఓవరాల్ డెవలప్మెంట్కి సంబంధించి పేరెంట్స్ నుంచి మాకు వస్తున్నటువంటి ప్రోత్సాహం చాలా అభినందనీయం. మా పేరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కూడా మేము ఇప్పుడు కండక్ట్ చేసినటువంటి curricular and extra curricular and వివిధ యాక్టివిటీస్ అండ్ సిలబస్ బేస్డ్ కావచ్చు అండ్ గేమ్స్ కావచ్చు అండ్ రిమైనింగ్ యాక్టివిటీస్ అన్నిటిని కూడా నెక్స్ట్ ఇయర్ అదేవిధంగా ఇంతకు మించి మాకు పేరెంట్స్ నుంచి ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా అభివృద్ధి పథంలో మేము నడిపిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ, so thank you so much.
శాస్త్ర స్కూల్ యొక్క ఫోర్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. విద్యార్థులు కానీ, పేరెంట్స్, అట్లాగే టీచర్స్ ఈ స్కూల్ యొక్క అభివృద్ధి కోసం రకరకాల కరికులం చేస్తున్నట్టుగా ప్రిన్సిపల్ రిపోర్ట్లో మాకు అర్థమైంది. తర్వాత ప్రాక్టికల్గా ఓవరాల్ డెవలప్మెంట్ కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. చాలా ప్రైజెస్ స్టూడెంట్స్కు రావడం, తర్వాత వాళ్ళ కాంపిటీషన్లో పాల్గొనడం. ఒకటేంటిదంటే, గ్రౌండ్ లేకుండా ఉన్నటువంటి ఈ స్కూళ్ళు ఉన్నటువంటి పరిమిత వనరులతోనే వీళ్ళు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడమనేటువంటిది అభినందనీయం. ఇది మనసుంటే మార్గం ఉంటుంది కాబట్టి ఇంకా వీళ్ళు అనేకమైనటువంటి కార్యక్రమాలను చాకౌట్ చేస్తున్నట్టుగా ఇంతకుముందే కరస్పాండెంట్ లింగయ్య గారు చెప్పారు. డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ, అంటే ప్రణాళికలు రూపొందించుకొని ఇంకా దీన్ని అభివృద్ధిలో తీసుకురావాలంటే, ఇంకా పోటీ ప్రపంచంలో స్కూల్లో కూడా పోటీ పెరుగుతుంది కాబట్టి డెఫినెట్గా ఒక మంచి స్కూల్గా పేరు రావాలని.